Hi friends, good morning. This is my last video. I am fed up with the videos. My health also spoiled. ఈ వీడియోల కోసం, ఆ వీడియోలు పెట్టినందుకు వచ్చే డబ్బు కోసం నాకేమాత్రం ఆశ లేదు. పోనీ అలాగని వ్యూస్ వస్తున్నాయా? లేదు. లైక్సా? లేవు. షేర్సా? లేవు. మరి ఇంకెందుకు, అనవసరం కదా. కాబట్టి అనవసరంగా నా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం ఇష్టం లేక నేను ఇక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, కానీ వీడియోస్ మాత్రం ఇక పెట్టను. నా ఆరోగ్యం నాకు చాలా ముఖ్యమని తెలుపుతూ, ఇంతవరకు సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. శుభం భూయాత్.